ఐశ్వర్యములు కలుగుగాక. జయోస్తు.
ఆ వెనక నిలబడిన వాళ్ళందరూ ఒకసారి వెంటనే కూర్చోండి. ఎవరికైనా నిలబడాలని ఉత్సాహం ఉంటే కిషన్ రెడ్డి గారినో కృష్ణారావు గారినో కలిస్తే తర్వాత నిలబడే విషయం చూస్తారు ఎలక్షన్లో. ప్రస్తుతానికి అందరూ కూర్చోండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆద్యుడు, రూపకర్త శ్రీ కిషన్ రావు గారు. ఆ తర్వాత మనకు అనేక రకాలైన యొక్క ప్రాచీన సంగీత వాయిద్యాలను, సాంప్రదాయాలను సేకరించి ప్రదర్శన ఏర్పాటు చేయడంలో సహకరించిన తిరుమలరావు గారు, ఆ తర్వాత ఇవాళ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, పెద్దలు సంస్కార భారతికి, ప్రజ్ఞా భారతికి ఈనాటి ఈ కార్యక్రమాలన్నింటికి కూడా లోకమంథన్ కార్యనిర్వాహక అధ్యక్షుడైన యొక్క పెద్దలు శ్రీ త్రిపురనేని హనుమాన్ చౌదరి గారు, అలాగే నందకుమార్ గారు, అలాగే నాగు గారు, అలాగే మన డాక్టర్ రవీంద్ర భారతి గారు లోకమంథన్ కార్యదర్శి జైపూర్, అలాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి యొక్క ఇతర పెద్దలు, సోదరిమణులు, సోదరులకు ఛత్తీస్గఢ్ నుంచి జార్ఖండ్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినట్టు యొక్క ఈ కళాకారులందరికీ నా అభినందనలు, నా ధన్యవాదాలు, నమస్కారాలు. నేను మామూలుగా అయితే ఏ కార్యక్రమం అయినా సరే ఆఖరిగా మాట్లాడతాను. ఈరోజు ముందు ఎందుకు మాట్లాడుతానంటే, నేను ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల్లో ఇక్కడి నుంచి బయలుదేరి ముంబై వెళ్ళి, ముంబై నుంచి దోహా, ఖతార్లో ఉన్న దోహా రాజ్యానికి చేరుకోవాల్సి ఉంది. అక్కడ రేపు ప్రపంచ తెలుగు సాహితీ సదస్సు ఉంది. అందుకని అంత దూరం ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళందరూ అంత మంచి పని చేస్తుంటే మనం కూడా వెళ్ళి వాళ్ళతో కలవడం మంచిదనే ఉద్దేశంతో. కాబట్టి నేను ఎక్కువసేపు ఉండలేను, మధ్యలో వెళుతున్నందుకు క్షమించవలసిందిగా అందరినీ కోరుతున్నాను. ఈ హైదరాబాద్ వేదికగా జరుగుతున్న లోకమంథన్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రదర్శనను ప్రారంభించడం, తిలకించడం, ఆ సంగీతాన్ని ఆలకించడం, కమనీయమైన యొక్క ఈ కార్యక్రమాలను వీక్షించడం, ఇవన్నీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని చొరవ తీసుకొని మన రాష్ట్రంలో అంటే ఈ హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేసిన శ్రీ కిషన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తూ ఉన్నాను.
The underlying idea of this event is to decolonize the minds of Indians and to foster a sense of pride and commitment to Bharatiya intellectual discourse, culture, heritage, music and dance. That is the purpose of this program. It's a